Hi viewers, welcome back to Lavanya randoms. So మనం ఇవాళ Chillapalli the vintage weavers నుంచి సెన్సేషనల్ ఆఫర్తో మేము ముందుకు వచ్చేసాము. Flat fifty percent, కొంచెం అప్ టు కానివ్వండి, నియర్ బై అట్లా కూడా కాదు, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఏది తీసుకున్నా కూడా ఫ్లాట్లో వచ్చేస్తుంది. మీరు షాప్కి రావడమే లేటు, వచ్చి చూసుకోవడమే లేటు. అండ్ ఓన్లీ ఈ ఐటమ్ మీద లేకుంటే ఈ సెక్షన్ మీద కూడా కాదు, ప్రతి ఐటమ్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తుంది. సో మీరు ఇక్కడ విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది హైదరాబాద్ మియాపూర్కి దగ్గరలో ఉంటుంది, Chillapalli the vintage weavers అని చెప్పేసి. క్లియర్ అడ్రస్ మనం డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము, మీరు దాన్ని ఫాలో అయ్యి వచ్చేయచ్చు. లేదంటే ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా నెంబర్ డిస్ప్లే చేస్తామండి. ఆ నెంబర్కి సింపుల్గా మెసేజ్ చేస్తే మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. మీకైతే ఇప్పుడు శాంపుల్గా అసలు ఏమేమి ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి, ఎంత రేట్స్లో ఉంటాయి, అసలు ఏ ఆఫర్, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపించేస్తాము. స్కిప్ చేయకుండా చూడండి. సో టోటల్గా మనకైతే ఇక్కడ కుర్తీస్, టాప్స్ దగ్గర నుంచి కూడా పట్టు శారీస్ వరకు ఉంటాయండి. బ్రైడల్ సెక్షన్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ మనం స్టార్టింగ్ విత్ కుర్తీస్ చూడబోతున్నాము. సో ఇవి కుర్తీ సెట్స్ అండి, ప్లాజో సెట్స్ ఇవి.
ప్లాజో ప్లాజో సెట్స్
సో మనకి రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి ప్రతిదీ. ఇక్కడ స్టార్టింగ్ ఎంత ఉంటుంది?
థౌజండ్ నుండి టూ థౌజండ్ వరకు ప్లాజో సెట్స్.
థౌజండ్ ప్లాజో సెట్స్లో అయితే. సో శాంపుల్గా మీకు కొన్ని చూపిస్తున్నాము. సో ఇవన్నీ కూడా Chillapalli నుంచే వస్తుంది బ్రాండ్ తోటి. మీరు ట్యాగ్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే మీకు ప్రామిస్ చేస్తారు, అంత మంచి క్వాలిటీలో ఇస్తారు. అండ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు జస్ట్ వచ్చి మీ సైజు మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవడమే. సో దీంట్లో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్.
దాంట్లో కలర్స్ మ్యామ్ ఇవన్నీ.
ఫ్లాట్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు మీకు ఇది ప్రైస్ వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ ఉంది. ఇది మీకు ఇంకా ఫ్లాట్ ఫిఫ్టీ అంటే ఫోర్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. చూడండి ఎంత మంచి సెట్ ఇది, త్రీ పీస్ సెట్. అది కూడా
దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్, కలర్స్ కూడా.
వెరైటీస్ కూడా ఉన్నాయా? సో కలర్స్ కాంబినేషన్స్ అనేవి మనం ఇంత చిన్న వీడియోలో మీకు ఇవన్నీ కవర్ చేయలేం కాబట్టి మీకు శాంపుల్గా అసలు ఏమేమి దొరుకుతాయి, ఏ ఫ్యాబ్రిక్స్లో దొరుకుతాయి, ఏ మోడల్స్ దొరుకుతాయి అని చూపిస్తున్నాము. ఈ సెట్ మొత్తం సెట్ వచ్చేసి only at four hundred rupees after discount. So ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది వన్ మోర్ సెట్, ఇది కూడాను త్రీ పీస్ సెట్టే, కాటన్లో వచ్చేస్తుంది ప్యూర్లీ. ఇది వచ్చేసరికి ప్రైస్ ట్రిపుల్ నైన్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది, కాటన్ సెట్. That మనకి షోరూమ్ నుంచి వస్తున్న పీసెస్ ఇవన్నీ. సో క్వాలిటీలో అయితే మీకు ఎటువంటి డౌట్ అవసరం ఉండదు.
ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది టాప్ కుర్తీ అండి ఇది.
ఇది టాప్ మ్యామ్.
సో ఆఫీస్కి, కాలేజెస్కి, ఇంకా ఏ అకేషన్కైనా ట్రావెలింగ్లో కూడా ఏ లైన్ కుర్తీ ఇది. మంచి బ్రాండెడ్లో, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇలా వస్తుంది. ప్రైస్ ఇది వచ్చేసరికి ఓన్లీ ట్రిపుల్ నైన్ ఫైవ్ హండ్రెడ్కే. ఈ ఆఫర్ అండి ఓన్లీ ఫర్ త్రీ డేస్. ఇది ఒక్కటి మీరు గమనించుకోవాలి. ఫ్రైడే, సాటర్డే, సండే ఓన్లీ ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది ఆఫర్. ఈ త్రీ డేస్ దాటిన తర్వాత మీరు వన్ డే ఆఫ్టర్ వచ్చినా కూడాను ఆఫర్ అయితే ఉండదు, ఇది గ్యారంటీగా చెప్తున్నాము. సో ఈ త్రీ డేస్లోనే మీరు ఎక్కడున్నా సరే హైదరాబాద్లో విజిట్ చేయండి, పర్చేస్ చేసుకోండి. సో ఆషాఢం స్టార్ట్ అయింది కాబట్టి అందరూ ఆఫర్లు పెడుతూ ఉంటారు, బట్ ఈ ఆఫర్తో మీరు ఎక్కడ కూడా పోల్చలేరు అనమాట. అంత మంచి ఆఫర్ ఇస్తున్నారు, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇది గౌనా
అవును మ్యామ్, బెలూన్ హ్యాండ్స్ వస్తుంది.
చూడండి. ఓకే, సో ప్రతి ఐటమ్ మీద కలర్స్ కూడా ఉంటాయి.
దాంట్లో కలర్స్ ఉన్నాయి.
చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ ఇదైతే, మంచి పార్టీ వేర్ ఫ్రాక్. ఈ విధంగా బలూన్ హ్యాండ్స్ వచ్చేస్తున్నాయి. సో ప్రతి ఐటమ్ మీద అండి frocks, kurtis, tops, kurti sets, bridal items ప్రతి దాని మీద ఆఫర్ రన్ అవుతుంది ఇలాగా. సో ఇవి అన్నీ వచ్చేసరికి మనకి ఇవి. అండ్ నెక్స్ట్ ఇవి వన్ మోర్ వెరైటీ. ఇవి కూడా straight cut three piece sets dresses అనమాట.
Straight cut dresses,
ఇవి కొంచెం సెమీ పార్టీ వేర్ ఎథనిక్ లుక్లో వస్తాయి. సో దేనికి దాందే ఉంటుంది. ఇది చూసారా, పార్ట్ ఓకే పోచంపల్లిలో వస్తుంది ఇది.
Pochampally ikat print అని చెప్పి
అండ్ మనకి హెవీ వర్క్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి ఇవన్నీ. దుప్పట్టా విత్ బాటమ్. సో ఇలాంటి సెట్స్ ఇంకా మనకి చాలా ఉన్నాయి. ఇది వన్ మోర్ వెరైటీ. అండ్ ఇది ఒకటి. మీరు షాప్కి రావడమే లేట్ అండి.
ఆలియా కట్.
ఓకే, ఇది ఆలియా కట్లో వస్తుంది. క్వాలిటీ అయితే మీకు నెంబర్ వన్ ఇస్తున్నారు. Bottom and dupatta flat fifty only for three days. త్వరగా అయితే రన్ అవ్వండి, త్వరగా వచ్చేయండి షాప్కి.
Colours ఉన్నాయని చెప్పండి.
సో కలర్స్ అయితే మనకి బ్యాక్ సైడ్ చూస్తున్నాను కదా, ఇక్కడ అంతా కూడా సెట్సే, సెట్స్, టాప్స్, కుర్తీసే ఉంటాయి ఇక్కడ ఈ సెక్షన్ వరకు ఇవన్నీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి డ్రెస్ మెటీరియల్స్.
మెటీరియల్స్
సో ఇవి కొన్ని డ్రెస్ మెటీరియల్స్. సో మనకి ఎన్ని మోడల్స్ వచ్చినా కూడాను కుర్తీ సెట్స్లో డ్రెస్ మెటీరియల్స్కి ఉన్న డిమాండ్ అయితే తగ్గదు, దానికి దాన్నే ఉంటుంది. కాబట్టి దీంట్లో కూడా మంచి బనారస్ వీవింగ్లో వచ్చినటువంటి కుర్తీ సెట్స్ ఇవి. అన్స్టిచ్డ్, మీరు స్టిచ్ చేయించుకోవాలి. దుప్పటా ఇలా వస్తుంది. దీంట్లో మనకి మంచి కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ ఇలాగా సూపర్గా ఉంటుంది కుట్టించుకున్న తర్వాత ఇవి. సో ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నవే కుర్తీ సెట్స్, అన్స్టిచ్డ్ అండి. ఇవి మీరు కుట్టించుకున్న తర్వాత వాటి లుక్కే మారిపోతుంది అనమాట. అండ్ ఇవి షరారాస్.
షరారా కలర్స్ ఉన్నాయని చెప్పండి మ్యామ్. అక్కడ కౌంటర్ చూపించండి.
యా, సో ఇవన్నీ మనకి ఇక్కడ కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఆఫర్లో లేని సెక్షన్ అంటూ లేదు, ప్రతి సెక్షన్ మీద ఆఫర్ రన్ అవుతుంది. ఇవన్నీ కూడా షరారాస్, గరారాస్ ఇలా వచ్చేస్తాయి పార్టీ వేర్ సెక్షన్లో. కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. మీరు రావడమే లేట్ అండి, మళ్ళీ చెప్తున్నాను. ఈ త్రీ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి, పర్చేస్ చేసుకో. మన ఆఫర్ అనేది ఫ్రైడే, సాటర్డే, సండే అన్నాం కదండి. సో చాలా మంది ఎప్పుడో వీడియో చూసి ఇవాళ ఫ్రైడే, సాటర్డే, సండే కదండి అనుకుంటారు. బట్ ఇవాళ వచ్చేసరికి డేట్ లెవెన్త్ అంటే మేము షూట్ చేస్తుంది వచ్చేసరికి థర్స్డే షూట్ చేస్తాము. ఫ్రైడే, సాటర్డే, సండే అంటే twelve, thirteen, fourteenth, July twelve, thirteen, fourteen ఈ డేట్స్లో మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఆ తర్వాత ఆఫర్ ఉండదు, ముందు వచ్చినా కూడా ఉండదు. ఈ త్రీ డేస్లో మాత్రమే ఆఫర్ రన్ అవుతుంది. సో ఈ త్రీ డేస్లోనే విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. సో ఆషాఢం రన్ అయింది కాబట్టి నెక్స్ట్ మనకి శ్రావణ మాసమే, ముందే గేరప్ అయి ఉండాలి శ్రావణ మాసానికి. ఇప్పుడు వచ్చేసరికి మనము ఇవి హెవీ లెహెంగాస్ అండి, బ్రైడల్ సెక్షన్లో ఉన్నాము. లెహెంగాస్ అండ్ లాంగ్ గౌన్స్ అనమాట. సో ఇక్కడ అన్ని చూస్తున్నారు కదా, కొంచెం హెవీ లుక్లో ఉంటవి. ఈవెన్ శ్రావణ మాసం అనే కాదు, నెక్స్ట్ మనకి పెళ్ళిళ్ళ సీజనే కాబట్టి బ్రైడల్స్కి కూడాను ఎక్స్క్లూజివ్గా ఫ్లాట్ ఫిఫ్టీ ఫ్లాట్ ఫిఫ్టీ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. మీకు శాంపుల్గా కొన్ని చూపిస్తాను. ఎంత గార్జియస్గా ఉందో అసలు ఇది. మంచి సవ్యసాచి మోడల్లో లెహెంగా, డార్క్ గ్రీన్, చాలా గ్రాండ్గా ఉంది. ఫ్లాట్ ఫిఫ్టీ అండి అసలు. మీకు ఇంకా రే కొన్ని ఆఫర్లు పెడుతుంటారు కానీ కొంతమంది ఏంటంటే ట్యాగ్లో ప్రైస్ పెంచేసి దాని మీద ఆఫర్స్ పెడుతూ ఉంటారు జనరల్గా జరిగేది. బట్ మనకి ఇక్కడ ఇవి ఏవైతే ఆఫర్స్ అంటే ప్రైజెస్ ఉన్నాయో వాటి మీద ఫ్లాట్ ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్, అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. సో సెమీ స్టిచ్డ్ ఐటమ్ ఇది, చాలా బాగుందండి. Colour wise, design wise flat ఫిఫ్టీలో వస్తుంది. సో ఇలాంటివి ఇవన్నీ చూస్తున్నారు కదా, heavy party wear lehengas and long gowns ఉంటాయి. సో ఇవి కూడా ఇంకొన్ని వెరైటీస్ ఎక్స్క్లూజివ్గా బ్రైడల్స్కి, ఎంగేజ్మెంట్స్లో కానివ్వండి, రిసెప్షన్స్లో కానివ్వండి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఓన్లీ మనకి ఆఫర్ వచ్చేసరికి ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్ డేట్స్లో మాత్రమే ఉంది. ఇది మాత్రం పాయింట్ గమనించుకోవాలి. మనం ఇప్పుడు ఫస్ట్ లైక్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఈవెన్ శారీస్ మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ రన్ అవుతుంది. మనం ఆల్రెడీ డ్రెస్సెస్, కుర్తీస్ అవ సెక్షన్ చూసాం కదా, అక్కడ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండ్ ఇక్కడ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంటే. సో మనం ప్రీవియస్గా ఏవైతే వీడియో ఒకటి ఆల్రెడీ చేస్తున్నామో అక్కడ అప్ టు థర్టీ పర్సెంట్ అలా పెట్టినా దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇవాళ శారీస్లో మాకు వేటి మీద ఆఫర్ ఉందో ఒకసారి చూపించారా?
ఇట్లా చూడండి.
సో ఇక్కడ ప్రతి ఐటమ్ మీద అండి, అంటే మనకి ఇక్కడ ఏమేమి శారీస్ ఉంటాయి మోడల్స్?
ఇది ఆర్గంజా ఉంటుంది, లెనిన్ ఉంటుంది, కోట, Lenin, కోట, జార్జెట్ అన్నీ అన్ని వెరైటీస్.
Organza, linen, Kota, georgette, silk, so అన్నిటి మీద ఆఫర్ రన్ అవుతుంది అనమాట.
అవునమ్మా, ఇది చూడండి,
ఇది వచ్చేసరికి ఏంటండి లెనిన్లో.
లెనిన్లో సాఫ్ట్ లెనిన్లో వస్తుంది మేడం, చిన్న.
ఇది మీకు ప్రైస్ వచ్చేసరికి అండి ఒకసారి నేను చూపిస్తాను. సో టూ థౌజండ్ రూపీస్ ఉంది, two thousand ninety nine rupees అంటే two thousand one hundred rupees. దీనికి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది అనమాట. అంటే మీకు థౌజండ్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది ఈ శారీ. ఇలాంటి వాటిలో కలర్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కలర్ చాయిస్ ఉంటుంది, మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును, ఇది కూడా అమ్మ లెనిన్లోనే బార్డర్, బిగ్ బార్డర్ వచ్చేస్తుంది,
వావ్, చాలా బాగుందండి అసలు శారీ.
ఇలా వస్తుంది.
హెవీ బార్డర్లో వచ్చింది, బిగ్ బార్డర్లో, లెనిన్ that.
సో ఇలాంటి వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. మనము సెక్షన్ అంతా కూడా తీసి చూపించలేం కాబట్టి మీరు వస్తేనే మీరు అది ఫీల్ అవ్వగలరు, పర్చేస్ చేసుకోగలరు. ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లోనే ఉంది.
ఇది చూడండి మా బెనారస్లో.
ఓకే, మనము ఫ్యాబ్రిక్ ఒకటి అన్నట్లుగా చూపించేస్తాము, because షాప్లో ఉన్న ప్రతి ఐటమ్ మీద అయితే ఆఫర్ రన్ అవుతుందండి.
ఇది త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ మా.
Three thou original price original price అయితే three thousand nine hundred rupees అంటండి. మంచి వీవింగ్లో వచ్చేసింది ఇదైతే. సో మీరు చూసుకోవచ్చు దగ్గర నుంచి కూడా.
కాపర్ సిల్వర్లో.
కాపర్ జరీ అండ్ సిల్వర్లో కూడా వస్తుంది అనమాట zari. Flat fifty percent only for three days. ఇది twelve, thirteen and fourteen of July మాత్రమే ఈ ఆఫర్ రన్ అవుతుంది.
ఇది ఆర్గంజలో అమ్మా.
ఆర్గాన్జా మంచి బుటీస్లో వచ్చిందండి. అండ్ అలాగే డిజిటల్ ప్రింట్లో ఇలాంటి ఎన్నో వెరైటీస్ మీరు చూసుకోగలరు షాప్కి వస్తే.
ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్లో ఇచ్చారు బ్లౌజ్.
శారీ అంతా పింక్ ఫ్లోరల్.
యా, మీకంటే ఏ మోడల్లో కావాలనుకున్నా కానీ ఏ ఫ్యాబ్రిక్లో కావాలనుకున్నా వచ్చి తీసుకోవచ్చు. సో కమింగ్ శ్రావణ మాసం పూజలకి మెయిన్లీ శుక్రవారాలకి ఖచ్చితంగా చీరలు కావాలి కదా మనకి. సో మీరైతే దగ్గరికి ఇక్కడ వచ్చేసేయండి, విజిట్ చేయండి షాప్కి.
ఇది బెనారస్ ఫ్యాన్సీలో వస్తుంది మా.
బనారస్ ఫ్యాన్సీ అండి, చాలా బాగుంది శారీ అయితే. వెరీ లైట్ వెయిట్లో ఉంది శారీ కూడాను.
అవును
సో ఒకసారి మనమైతే ఇట్లా వేసుకుని చూద్దాం ఎలా ఉంటుందో లుక్ అనేది.
చూడండి,
చూడండి ఎంత బాగుందో, మంచి పట్టు లుక్ వచ్చేస్తుంది.
లైట్ వెయిట్ కూడా.
వెరీ లైట్ వెయిట్ నిజంగా. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఇంకా మళ్ళీ రాదు ఇట్లాంటి ఆఫర్ అయితే.
ఇలా చూడండి మేడం, చందేరిలో
చందేరి,
థ్రెడ్ బార్డర్ వస్తుంది మా బూటీస్.
ఓకే. సో జరీ కాకుండా థ్రెడ్లో వస్తుంది ఇది. మనకి ఇక్కడ సపోర్టివ్ స్టాఫ్ ఉంటారు.
బ్లౌజ్
సో మీరు వచ్చినా కూడాను అన్నీ మంచిగా తీసి చూపిస్తారండి పేషెన్స్గా.
మేడం, ఇది బ్లౌజ్ మా, కొంచెం ఇట్లా మీకు డిజైన్.
ఓకే, జరీలో వచ్చేస్తుంది, లైక్ గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది ఈ విధంగా. ఇలాంటి వాటిలో ఇదిగోండి, ఇవన్నీ కూడా ఈ పర్టికులర్ శారీకి సంబంధించినటువంటి కలర్స్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
సో మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఏవో సింగిల్ పీసెస్లోనూ అలాంటి వాటి మీద ఆఫర్ పెట్టట్లేదు. మీకు మనకి ఇక్కడ ఏవైతే అంత డిస్ప్లేలో ఉన్నాయో వాటి మీదనే ఆఫర్ పెడుతున్నారు. మంచి పీసెస్ అండి అవి, క్వాలిటీ కూడా బాగుంటాయి.
ఇది చూడండి మా, పిచ్ why prints వస్తుంది.
పిచ్ వైలో వస్తుంది ఇది.
ఎయిటీన్ నైంటీ నైన్ పడుతుంది మా ఇది.
Original price eighteen ninety nine rupees. మీకు ఆఫర్లో ఇంకా చాలా తక్కువలో వస్తుంది. ఓన్లీ ఫర్ త్రీ డేస్ అండి, ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్. మీరు నోట్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్లో.
ఎస్, బ్లౌజ్ వస్తుంది ఇది.
అవును,
పెట్టుబడులకైనా కూడా మీరు తీసుకోవచ్చు, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి.
ఇది చూడండి మేడం, మంగళగిరిలో వస్తుంది ఇది.
మంచి మంగళగిరి కాటన్, silk cottons.
లేదు madam, silk.
Okay, Mangalagiri silk
ఇది కూడా అంతే three థౌజండ్లో వస్తుంది, టూ థౌజండ్లో వస్తుంది మా. ఫిఫ్టీ పర్సెంట్ కదండి, thousand rupees.
fifty percent thousand రూపీస్లో అండి ఇది. చూడండి ఎంత బాగున్నాయో, కలర్స్ అయితే ఉన్నాయి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయమ్మా.
సో మనకి అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఈ సెక్షన్ అండ్ ఇటు సైడ్ కూడాను ఆఫర్ రన్ అవుతుంది ఫ్లాట్ ఫిఫ్టీ.
ఇది చూడండి మేడం, కుప్పడంలో.
కుప్పడం. సో కుప్పడంకి ఉన్న డిమాండ్ మాత్రం ఎప్పటికీ తగ్గదండి, వాటికి ఉండే లుక్ వాటికే ఉంటుంది.
అవును, బ్లౌజ్ ప్లేన్ వస్తుంది రన్నింగ్.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, మంచి జరీలో బిగ్ బార్డర్లో అది కూడా. సో కుప్పడంలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ వేరు ఉన్నాయి. ఇవన్నీ కూడా కుప్పడంలో మీకు number of varieties. So coming wedding season ముందుగానే కొనిపెట్టుకున్నారు అనుకోండి, మీకు మళ్ళీ ఈ ప్రైస్ అప్పటి రాదు, కావాలి అనుకున్నా కూడా రాదు, ఎన్ని వెతికినా కూడా దొరకదు.
ఇది చూడండి ఆర్గంజాలో కొంచెం చిన్న ఏజ్ వాళ్ళైనా కట్టుకునేలాగా
ఆర్గాన్జాలో ఇది, అవును
ఇలా వస్తుంది.
చూడండి ఆర్గాన్జాలో అనమాట, మంచి బుటీస్లో డిజిటల్ ప్రింట్లో వచ్చింది, అది కూడా బార్డర్ స్టైల్లో. అండ్ ఇవి కూడా చూడొచ్చు
ఇట్లా పెట్టుబడులకు కూడా మేడం కోటాలో వస్తుంది.
పెట్టుబడులకు, యా కోటాలో అనమాట.
అవును,
సో ఇలా మనం చెప్పినట్లుగా ప్రతి ఫ్యాబ్రిక్లో ఉన్నాయండి, Kota, silk, georgette, linen and Banaras ప్రతి దాంట్లో అయితే రన్ అవుతుంది. అండ్ మనం వచ్చేసరికి ఇప్పుడు కాటన్స్లో ఉన్నామండి. ఇక్కడ చూసింది ఏంటంటే ఫ్యాన్సీ కదా, ఇటు సైడ్ అంతా కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అక్కడ వరకు అక్కడ వరకు కూడా కాటన్స్ ఉన్నాయి. సో మనకి కాటన్స్లో ఏంటంటే నార్మల్గా ఇవ్వడమే ఇక్కడ కాంపిటేటివ్ ప్రైస్ అండి, because ఇక్కడ వీవింగ్ వీళ్ళదే కాబట్టి వెరీ కాంపిటేటివ్ ప్రైస్లో ఇస్తున్నారు. సో దాని మీద మనకి ఇప్పుడు ఆఫర్ వచ్చేసరికి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్, అన్నిటి మీద అయితే ఫ్లాట్ ఫిఫ్టీ నడుస్తుంది, ఓన్లీ కాటన్స్ మీద మాత్రమే ఫ్లాట్ ట్వంటీ నడుస్తుంది. సో మీరు ఇది గమనించుకోవాలి, కాటన్స్ మాత్రం మామూలుగానే కాంపిటేటివ్ ప్రైస్, దాని మీద ఇంకా ఫ్లాట్ ట్వంటీ ఇస్తున్నారు.
ఇది మంగళగిరి కాటన్ వస్తుంది మా ప్రింటెడ్లో. ఫోర్ థౌజండ్ ఉంది, టూ థౌజండ్లో వస్తుంది.
ఓకే, మంచి ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి. కాటన్స్లో కూడా యాక్చువల్గా డూప్లికేట్స్ ఉన్నాయి, బట్ మీరు అది గమనించుకోవాలి. ఇవి ప్యూర్ కాటన్స్, వీవింగ్ అంతా కూడా మన Chillapalli వాళ్ళదే.
కొంచెం ఇంట్లో పెద్ద వాళ్ళకి వితౌట్ బార్డర్లో ఇలా వస్తుంది మేడం.
ఓకే, కొంచెం ఏజ్డ్ వాళ్ళకి లెవెన్ హండ్రెడ్లో.
లెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది
వీటి మీద ఇది ఆఫ్టర్ డిస్కౌంటా లేకపోతే normal price?
Normal price.
So regular price అయితే లెవెన్ హండ్రెడ్, దాని మీద ఫ్లాట్ ట్వంటీ వస్తుంది. సో అగైన్ ఈ ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ కూడాను July twelve, thirteen and fourteen డేట్స్లో మాత్రమే.
ఇది చూడండి మేడం, ఇది చీరాల కాటన్లో వస్తుంది మా.
చీరాల కాటన్ బార్డర్ అయితే డిఫరెంట్గా ఇచ్చారు
థ్రెడ్ బార్డర్లోనే వస్తుంది మేడం. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మా, ఇలా వస్తుంది.
కాంట్రాస్ట్లో.
ఇది బ్లౌజ్.
ఓకే,
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయమ్మా.
సో ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్ డిఫరెంట్ వెరైటీస్ అండి.
అవును,
మేము మీకు మోడల్కి ఒకటి కూడా చూపించట్లేదు, ఇంకా చెప్పాలి అంటే ఫ్యాబ్రిక్ ఒకటే చూపిస్తున్నాం.
ఇది ప్రింటెడ్లో వస్తుంది
సో ఇవన్నీ కూడా కాటన్స్ అండి, అక్కడ వరకు ఉన్నాయి. సో కాటన్స్ అనేది ఓన్లీ ఏజ్డ్ పర్సన్స్ అనే కాదు, ఈవెన్ యంగ్ గర్ల్స్ దగ్గర నుంచి ఆఫీస్ కూడా నీట్గా కట్టుకొని వెళ్ళొచ్చు, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. సో ఈ సెక్షన్ మీద అంతా కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ నడుస్తుంది only for three days. So మనమైతే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ కనిపిస్తున్న సెక్షన్ అంతా కూడాను బ్రైడల్ పట్టు చీరలు అండ్ ఫ్యాన్సీ చీరలు ఉంటాయి. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసరికి five thousand rupees,
Five thousand నుంచి వన్ ల్యాక్ వరకు.
ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటాయండి. సో ఏ సెగ్మెంట్లో వాళ్ళు ఆ సెగ్మెంట్ వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. అంటే మాకు ఈ బడ్జెటే ఉంటుంది, ఈ బడ్జెటే ఉంటుంది కదా. సో ఏ బడ్జెట్ వాళ్ళ మీద అయినా కానీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ రన్ అవుతుంది only for three days, twelve, thirteen and fourteen of July. ఈ త్రీ డేస్లో మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. తర్వాత వచ్చినా ఉండదు, అంతకు ముందు వచ్చినా కూడా ఉండదు. సో ఏమేమి పట్టు చీరలు ఉంటాయి, డిజైన్స్ అన్నీ కూడా మీకు శాంపుల్గా కొన్ని చూపించేస్తాము.
సో మనం ఫస్ట్ సారీ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు అండి.
వన్ ల్యాక్ వరకు ఉంటుందా?
ఇది ఫస్ట్ మన బనారస్ అండి, మెరూన్ విత్ పింక్ కాంబినేషన్లో వస్తుంది. పైతానీ పళ్ళు, పైతానీ బార్డర్ వస్తుంది. శారీ అంతా బుటా బేసిక్. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ స్టైల్లో వస్తాయి మనకి ఇవన్నీ.
ఓకే, సో ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి అట్లా బార్డర్ వస్తుంది, పై
మంచి పైతానీ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా పైతానీ.
పైతానీ బార్డర్ వస్తుంది.
సో ఇది శారీ రెగ్యులర్ ప్రైస్ ఎంత?
ఇది రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ థౌజండ్ మేడం. ఇది
Twenty eight thousand. So ఇప్పుడు ఆఫర్లో
మనకి కొన్ని ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి ఫోర్టీన్ థౌజండ్ వచ్చేస్తుంది.
ఫోర్టీన్ థౌజండ్లో వచ్చేస్తుందండి. ఇంకా మీకు దాంట్లో మైనస్లు ప్లస్లు ఏం లేదు. ఫోర్టీన్ థౌజండ్లో మనకి ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేస్తుంది, పట్టు చీర.
వీటిలో కొన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. జస్ట్ శాంపిల్స్ ఓపెన్ చేస్తాను అంతే. ఇలాగా
ఓకే, ప్యూర్ బనారస్ ఇవి, మీకు ఇమిటేషన్స్ కాదు, డూప్లికేట్స్ రావు, ప్యూర్లీ వస్తాయి.
ప్యూర్ బనారస్ వస్తుంది,
అండ్ వాటికి మళ్ళీ పైతానీ బార్డర్స్ కూడా.
కొన్ని కాంట్రాస్ట్లు వస్తాయి ఇలాగా.
సెల్ఫ్ చూస్తున్నాము, ఇది కాంట్రాస్ట్లో
నెక్స్ట్ ఇది ఒకటి మునియా బార్డర్ వస్తుంది సెల్ఫ్లోనే మనకి, రెడ్ విత్ సెల్ఫ్ కాంబినేషన్లో. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఒకటి గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్.
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కట్టుకుంటే.
ఇది ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి, బాగుంటుంది కలర్ కాంబినేషన్.
యా,
సో సారీ అంతా ఇట్లా మనకి బూటా బేసిక్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, నందీస్ వచ్చేసి డిజైనరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది మనకి,
బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, లైక్ మగ్గం వర్క్ చేయించుకోవచ్చు మీరు.
ఇలా వస్తుంది.
ఇంకా ఆప్షన్స్ మీకు వదిలేస్తామన్నమాట, మీకు ఎలా నచ్చితే అలాగా. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తుంది వీటన్నిటి మీద. అండ్ వీటిలోనే ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా.
ఇంకా కొన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, వేరే మోడల్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఈ ఒకసారి తీసరికి ఇవి చినియా పట్టు వస్తుందండి.
ఓకే,
ఇది లైట్ వెయిట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటాయి మనకి.
చినియా పట్టు,
ఇవి ఫ్యాన్సీ పట్టు వస్తాయి అన్నమాట మనకి, ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు. ఆహా,
శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది, dark purple bottle green combination, rich పళ్ళు వస్తుంది. బాడీ అంతా మీనా వర్క్లో orange green blue shade basic. Blouse వచ్చేసరికి ఇట్లా బ్రోకెట్ వస్తుంది మనకి.
చాలా గ్రాండ్గా ఉంది అసలు. కలర్ వైజ్ కూడాను రెండు డార్క్ షేడ్స్లో వచ్చేసరికి మీకు ఇంకా ఎలివేట్ అయిపోతారు మీరే కట్టుకుంటే.
అవునండి, ఎలివేట్ అవుతుంది.
బాగున్నాయి.
దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఇది ప్రైస్ వచ్చేసరికి eight eight thousand normal price.
Normal price eight thousand, so four థౌజండ్లో వస్తుందండి ఇది.
అవునండి.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, just at four thousand rupees. అసలు మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ ఇది ఒకటి బనారస్లో ఫ్లోరల్ వస్తుంది, అప్ అండ్ డౌన్స్. ఇది గంగా జమున బార్డర్ అంటారు, కింద ఒక కలర్ పైన ఒక కలర్.
ఓ
ఇది ఇది నైన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అలా పడింది నార్మల్ ప్రైస్.
నైస్ అండి,
సారీ అంతా ఫ్లోరల్స్ ఫ్లోరల్స్ వస్తుంది, సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, పైన ఎల్లో కింద red, Ganga Jamuna border.
nice. Yeah,
And plus ఇది ఒకటి రామాంగో పట్టు వస్తుందండి, ఇట్లా బాగుంటుంది.
రామాయంగ పట్టు
ఇప్పుడు బాగా రన్నింగ్ ఇట్లా అనమాట మనకి. వీటిలో మనకి ఫ్లోరల్స్ వస్తాయి, ప్లెయిన్స్ వస్తాయి, డిజైనరీ స్టైల్ కూడా వస్తాయి మనకి. ఇవి వచ్చేసరికి టెన్ లెవెన్ ట్వెల్వ్ అలా పడతాయి అనమాట, ఆ రేంజ్లో ఉంటుంది.
ఆ రేంజ్లో ఉంటుంది. ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటి రెడ్.
జనరల్గా పట్టు చీరలకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది వెరీ రేర్, అసలు ఎవరు కూడా ఇవ్వరు. బట్ మనకి Chillapalli the vintage వీవర్స్లో only for three days పెట్టారండి. SENSARIONAL SALE అనమాట ఇదైతే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి చెప్పండి. సో ఇలా ఏంటంటే మౌత్ పాసింగ్ ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది వాళ్ళ వరకు కూడా. సో మంచి ఆఫర్లో గ్రాప్ చేసుకోగలుగుతారు.
ఇది blue with red combination. Sari అంతా ఇట్లా వస్తుంది మనకి జిగ్జాగ్ డిజైన్లో. మధ్యలో వచ్చేసరికి కాపర్ జరీ సిల్వర్ జరీ వస్తుంది ఫ్లోరల్స్లో. పళ్ళు వచ్చేసరికి మ్యాంగో బుట్ట, బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓ టోటల్లీ కాంట్రాస్ట్, చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది కూడా కట్టుకుంటే.
బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది ఇది.
నైస్.
సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఇవి కంచిపట్టు వస్తుందండి మనకి. ఇవి ఈ కంచిపట్టు వచ్చేసరికి మనకి టెన్ ప్లస్లో వస్తాయి ఇవన్నీ మనకి.
ఓ
మనకి లైట్ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి స్కర్ట్ బార్డర్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది మనకి.
సో టూ స్టైల్స్ బార్డర్ అండి. ఇది వీవింగ్లో వస్తుంది, ఇది కడి బార్డర్లో వచ్చింది.
టూ టెస్ట్ కడ్డీ బార్డర్లో వస్తుంది. పైన వచ్చేసరికి కడ్డీ బార్డర్, బాడీ అంతా ఫుల్ ఫ్లోరల్ బూటా వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అలాగా.
నైస్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. నేను మీకు ప్రైస్ కొన్నిటికి చెప్తున్నాను కదా, మీ రేంజ్ ఎలా ఉంటుందో కూడా అర్థం చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ నెక్స్ట్ వెరైటీ,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా కంచిపట్టులో మనకి ప్లెయిన్ బూటా బేసిక్ లైట్, ఇదేమంటారు మనకి మామూలు గ్రీన్ అంటారు చూసారా, ఆ కలర్కి మంచి ఎల్లో షేడ్ వస్తుంది లైట్ డార్క్ షేడ్లో.
అవును
సారీ అంత ఇట్లా మెహందీ గ్రీన్ షేడ్లో అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది మనకి.
మెహందీ గ్రీన్ షేడ్లో వస్తుంది.
పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ స్టైల్లో వస్తుంది అది మనకి. సో నెక్స్ట్ ఇది వస్తుందండి కంచిపట్టు.
కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో.
మనకి బార్డర్ అనేది కొంచెం లైట్ డార్క్ షేడ్లో వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ పీచ్ కలర్ చాలా బాగుంటుంది. కింద బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ సిక్స్ ఇంచెస్ తోటి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, స్మాల్ బూటా బేసిక్. బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ షేడ్ వస్తుంది మనకి. ఈ బ్లూ కూడా మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ అంటారు చూసారా, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవును
ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది,
ఓకే
ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి మనకి ఇంకా.
నైస్ ఉంటాయి.
నెక్స్ట్ ఇది ఒకటి కంచిపట్టులో కొంచెం లైట్ డార్క్ షేడ్లో
కలర్స్ వేసాను.
ఇది ఒకటి.
సో ఇది ఒకటి.
సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కంచిపట్టులోనే మనకి లైట్ వెయిట్ ప్లెయిన్ బూటా బేసిక్ వస్తాయి. ఇవి కొందరు అఫీషియల్గా కడతారు, పెద్దవాళ్ళకి అంటారు, చిన్న వాళ్ళకైనా కూడా కట్టచ్చు, బాగుంటాయి ఇట్లా.
అవును రిచ్ లుక్ వస్తుందండి, క్లాసీ లుక్, రిచ్ లుక్ కూడా వస్తుంది, అంత బాగుంటాయి.
హెవీగా ఉండకుండా లైట్ వెయిట్గా ఉంటుంది మనకి బూటా బేసిక్ స్టైల్ అక్కడక్కడ బూటా.
అక్కడక్కడ బుటీస్ వచ్చేసి
వీటిలో కూడా మనకి కొన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ వేస్తాను చూడండి ఇట్లా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది ఒకటి షిమ్మర్ పట్టు వస్తుందండి.
ఓ
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటాయి మనకి. బార్డర్ అనేది సెల్ఫ్ బేసిక్ స్టైల్ వచ్చేస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ కొంచెం షైనింగ్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
షైనీగా ఉంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. అంటే ఇది ఒకటి కలర్, సో ఇక్కడ ఒక కలర్ వచ్చేసి.
అదొక కలర్, బాడీ కలర్ ఒకటి. సో దీంట్లో మనకి కడ్డీ బార్డర్స్ కూడా వస్తాయి. ఇదిగోండి ఇట్లా మెరూన్ షేడ్ కడ్డీ బార్డర్. సో దాంట్లోనే మనకి కాంట్రాస్ట్ స్టైల్ ఇట్లా బూటా, స్మాల్ బూటా వస్తాయి, బిగ్ బూటా వస్తాయి.
వావ్
సో నెక్స్ట్ వెరైటీ ఇది ఒకటి అండి, కంచిలో లైట్ వెయిట్ సాఫ్ట్ చైరాపూరి పట్టు అంటారు ఇవి.
సిరపురి, వావ్ కొత్తగా పేర్లు కూడా వింటున్నాను. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఇదిగోండి ఇది ఒకటి మంచి టమాటా రెడ్, చాలా సాఫ్ట్గా ఉంటుందండి మెటీరియల్ కూడా మనకి.
స్మూత్ ఉందన్నమాట, చాలా స్మూత్.
Tomato red with Lux green అంటారు చూసారా, ఆ కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది కాంట్రాస్ట్ లో ఇట్లా.
okay ఇలా వస్తుంది బ్లౌజ్. ఓకే
వీటిలో కూడా కొన్ని కలర్స్ డిజైన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ దీంట్లోనే మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది ఇట్లా.
ఇవి ఏ రేంజ్ అండి?
ఇవి మనకి ఫైవ్ సిక్స్ ఆ రేట్లో ఉంటాయండి, ఫైవ్ సిక్స్
రావడమే ఫైవ్ సిక్స్ రావడం, ఇంకా దాని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్.
అలా వస్తాయి. సో నెక్స్ట్ ఇది ఒకటి అండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇది ఒకటి.
ఇది ఒక స్టైల్, కంచి బార్డర్ వచ్చేస్తుంది, ముద్ద border style, up and down same border. Body అంతా మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, జరీ బూటా. వీటిలో వీటిలో కూడా కొన్ని కలర్స్ డిజైన్స్ జస్ట్ నార్మల్గా వేస్తున్నాను ఇట్లా.
ఓకే, వీటిలో మంచి కలర్స్ ఉన్నాయి. అగైన్ మనము మోడల్కి ఒకటి అన్నట్లుగా రెండు అన్నట్లుగానే చూపిస్తున్నాము. బట్ ఇవి కాకుండా మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి.
ఇదిగోండి,
ఇక్కడ కనిపించే సెక్షన్ అన్నిటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది.
చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగుంటాయి ఇవి. ఈ ఫ్రై ఈ ఈ బేసిక్ వచ్చేసరికి మనకి ఫైవ్ సిక్స్ ఆ రేట్లో ఉంటాయి, మనకి డిస్కౌంట్ కూడా వచ్చేస్తుంది.
Okay,
so next last sari చాలా బాగుంటుంది ఇది. కంచి పట్టులో మనకి బాడీ అంతా మనకి హ్యాండ్ వీవింగ్ వర్క్ వస్తుంది. ఇదంతా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ క్లాసీ లుక్. ఇదిగోండి శారీ అంతా ఓపెన్ చేస్తాను. పళ్ళు వచ్చేసరికి మనకి సెల్ఫ్ స్టైల్లో వస్తుంది, బాడీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది మనకి, maroon, green, blue, light blue అట్లా
Kalamkari కలంకారీ డిజైన్లో వచ్చింది, మంచి గోల్డెన్ బ్యాక్గ్రౌండ్.
మ్యాంగో మోటివ్స్ తోటి వస్తుంది మొత్తం.
ఓకే,
ఇదంతా హ్యాండ్ వీవింగ్ వర్క్ వస్తుందండి ఇదంతా మనకి, ప్రింట్ కాదు ఇది.
నైస్.
పళ్ళు వచ్చేసరికి మనకి సెల్ఫ్ స్టైల్ వస్తుంది, బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది మనకి, ఇలా వస్తుంది.
ఇలా ఓ ఇది కూడా అగైన్ రిచ్ లుక్ వస్తుంది కట్టుకుంటే.
అవునండి.